Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Bapatla జిల్లా పర్చూరు మండలం పర్చూరు మండలం అన్నంపొట్ల వారిపాలెం గ్రామంలో జరిగే జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు నాలుపల్లి విభాగం పోటీలు గోరంట్ల రత్తయ్య చౌదరి ప్రాంగణంలో జరిగే నాలుపల్లి విభాగం పోటీలు ఈరోజు. ఆ నాలుపల్లి విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి నాలపల్లి గిత్తలండి. పై దిబా చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి నాలపల్లి గిత్తలండి ఇవి. అన్నంపొట్లవారిపాలెం గ్రామం గోరంట్ల రత్తయ్య చౌదరి ప్రాంగణంలో జరిగే నాలుపల్లి విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి.